చందుర్తి మండల కేంద్రంతో పాటు పలు గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులను మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, మాజీ జెడ్పీటీసీ నాగం కుమారులు స్థానిక నాయకులతో కలిసి లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నాలుగు లక్షల నలభై రెండు వేల చెక్కులను పంపిణీ చేసినట్లు తెలిపారు. సీఎం సహాయ నిధి చెక్కుల మంజూరీకి కృషి చేసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, అలాగే స్థానిక నాయకులకు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలంలోని మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లబ్ధిదారులందరూ కూడా గతంలో గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వంలో కావచ్చు, వారి యొక్క ఆసుపత్రికి వెళ్లి వారి వైద్య ఖర్చులను అన్నింటినీ కూడా జత చేసి ప్రభుత్వానికి నివేదించగా ఇప్పుడున్నటువంటి పెద్దలు ప్రభుత్వ ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో అట్టి చెక్కులను గతంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి చెక్కులను కూడా లబ్ధిదారులకు చేరే విధంగా కృషి చేసినందుకు పెద్దలు ప్రభుత్వ ఆది సీనన్న గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ను వారు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి ఇంటి వద్ద లేదా కాంగ్రెస్ పార్టీ చందుర్తి మండల కార్యాలయంలో ఇచ్చినట్టయితే వారికి ఖచ్చితంగా లబ్ధి చేకూర్చే విధంగా మేమందరం కూడా వెంబడి వాటి చెక్లను ఇంటికి చేర్చేంత వరకు కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ, ఓవైపు ఎల్ఓసీలు, ఓవైపు అభివృద్ధి, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ముందుకు వెళ్తున్నటువంటి vemulawada నియోజకవర్గంలో పెద్ద ఆదిశీనన్న గారికి వెన్నంటి ఉండి మనందరం కూడా మునుముందు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని తెలియజేస్తూ, ఈ రోజు ఈ చెక్ల పంపిణీ కార్యక్రమంలో అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి ఆయా గ్రామాలకు సంబంధించినటువంటి నాయకత్వం అందరి ఆధ్వర్యంలో కూడా ఈ చెక్లను పంపిణీ చేయడం జరిగింది. లబ్ధిదారుల పక్షాన కూడా పెద్దలు ప్రభుత్వ సీనన్న గారికి, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.